అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఒట్టేసి చెప్పండి అమ్మాయి గారు.
ఏంటది?
అందరిలా చూడరుగా నన్ను మీరు.
అంటే?
ఏదో నాకు తోచింది మంచో చెడ్డో పిచ్చి పిచ్చిగా చేసేస్తుంటా కదండి అది.
అయితే?
అయినా నా మీద ఎప్పుడైనా కోపం వచ్చిందండి మీకు?
రాదులే.
అంటే?
అంటే?
నేనంటే
నువ్వంటే
మీకెంతో
నాకెంతో
ఇష్టం అన్నమాట. అమ్మాయి గారు, ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది అమ్మాయి గారు.
చెప్పాలి ఏం కావాలో మీరు, ఏది అది అబ్బాయి గారు.
నన్నే మెచ్చారు, నేనే నచ్చానన్నారు, తీరా అది ఇమ్మంటే ఇంకా ఏదో ఆలోచిస్తారు.
చాలే మీ తీరు, విన్నాళ్ళేమనుకుంటారు, అయినా అడిగేదానికి ఉందా లేదా ఏదో ఓ పేరు.
ఆ మాట నా నోట ఈ పూట వినిపించనా? I want a kiss from you. ఇవ్వాలి ఇవ్వాలైనా మీరు ఏది అది అమ్మాయి గారు.